Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. Telangana రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు కూడా సార్ మరి ఒక ఉద్యోగ క్యాలెండర్ గురించి మరియు 40,000 ఉద్యోగాలను కొంతమంది అంటున్నారు సార్, 20,000 ఉద్యోగాలను కొంతమంది అంటున్నారు, ఫస్ట్ జీపీఓ నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు, లేదా ఆ ఎస్ఐ కానిస్టేబుల్, రకరకాల వీడియోస్ని రకరకాలుగా చూస్తున్నారు. సో నాకున్న ఇన్ఫర్మేషన్ని మీ అందరి ముందరికి తీసుకురావడానికి మీ ముందుకి మీ నాని యాదవ్ వచ్చాడు. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండా. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే కరెక్ట్గా నేను వీడియో చేయడానికి మీ ముందుకు వస్తాను. సో అదేవిధంగా డిఎస్సికి, ఎస్ఐ కానిస్టేబుల్కి నాకు సాధ్యమైనంత వరకు యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్ని కూడా మీకు అందించడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ మీకు తోడుంటాడు. సో కాబట్టి మరి కంటెంట్లోకి వచ్చినట్లయితే ఎక్కువసేపు కూడా కాదు, ఇది Bracking News లాగానే చెప్పుకోవచ్చు. సో Bracking News లాగా చెప్పుకోవచ్చు. ఎందుకు మాస్టర్ అంటే మరి తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగాలపై ఖచ్చితంగా ఆగస్టు రెండో వారములో మీకు ఫుల్ క్లారిటీగా ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఆ లోపు ముందైనా రావచ్చు, నాకు తెలిసినంత వరకు అంటే ఆగస్టు 15, ఆగస్టు రెండో వారములో ఖచ్చితంగా మీకు ఫుల్ క్లారిటీతోనిస్తుంది. యాజ్ పర్ నోటిఫికేషన్స్ ఏమేమి ఉంటాయి, సో మనకు నోటిఫికేషన్స్లో క్యాలెండర్లో ఏమేమి మెన్షన్ చేస్తున్నారు, సో ఎప్పుడెప్పుడు ఉద్యోగాలు నోటిఫికేషన్ భర్తీ చేస్తారు అనేది ఫుల్ క్లారిటీగా మనకు ఆగస్టు రెండో వారములో ఖచ్చితంగా మీ ముందుకి రాబోతుంది. సో ఇకనైనా అంటే నేనేమంటున్నా మాస్టరు అంటే ఎప్పటి నుండో ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా చెప్తున్నా, మీరు ఎక్కడా తగ్గకుండా ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. మీరు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి అంటున్నారు కదా. సో చాలా మంది ఏంటంటే సార్ ఎవరెవరో ఏదో నెగిటివ్ థింకింగ్ తోనే నెగిటివ్ కామెంట్స్ పెడతారు. సో నేను ఏ పార్టీ ఏ రాజకీయాల గురించి మాట్లాడను, అంటే సీరియస్ ఆస్పరెంట్స్ గురించి మాట్లాడుతున్నా. ఒక్కసారి మనము డిస్టర్బ్ అయినట్లయితే మనకు ఉద్యోగాలు, ఈ కాంపిటేటివ్ ఉద్యోగాలు రావాలంటే అంత ఈజీ కాదు. ప్రిపేర్ అయ్యే విద్యార్థి కాస్త ఇంకొక 15 డేస్ ఓపిక పట్టినట్లయితే ఖచ్చితంగా ఒక క్లారిటీగా ఇవ్వబోతుంది ప్రభుత్వము. సో ఆ క్లారిటీ ప్రకారంగా నీకున్న వసతులని సర్దుబాటు చేసుకొని నీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పుడు ఏ విధంగానైతే కొనసాగిస్తున్నావో ఆ విధంగా కొనసాగించు. లేదా ఒకవేళ కొనసాగించని ఎడల కూడా ఒకవేళ అప్పుడు నువ్వు క్లారిటీ తెలుసుకున్న తర్వాత ఒక ఉద్యోగాని కోసం ప్రిపరేషన్ని నీ యొక్క ప్రణాళిక ప్రకారంగా నువ్వు చదువుకోవడం నువ్వు ప్రారంభించు. సో ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అంటే చాలా మంది విద్యార్థులు హైదరాబాద్లో ఉంటూ రెంట్లు హాస్టల్ ఫీజులు కట్టుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వానికి ఒకటే విన్నపం చెప్పేది కూడా నేను కూడా చెప్పాను, చాలా సందర్భాలలో కూడా మాట్లాడుతున్నా, మాకు ఒక క్లారిటీగా ఇవ్వండి అని అంటే ఖచ్చితంగా మేము ఒక క్లారిటీగా ఇవ్వబోతున్నాము. 100% మీకు ఒక క్యాలెండర్ ప్రకారంగా ఒక విద్యార్థులు నిరుద్యోగులు ప్రిపేర్ అయ్యే వారికి ఖచ్చితంగా ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను అని సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నేను నాకు తెలుసుకున్నాను. సో ఎట్టకేమైనా కూడా ఖచ్చితంగా ఆగస్టు రెండో వారములో 100% మనకు సో ఒక క్లారిటీ ఇవ్వబోతుంది. ఆ క్లారిటీ ప్రకారంగా మీరందరూ కూడా చదువుకోండి. సో 100% సక్సెస్ అవుతారని కూడా చెప్తున్నాను మిత్రులారా. సో మరెన్నో వీడియోస్ని కూడా మీ ముందుకి తీసుకొస్తాను. మీ Nani Yadav. Thank you, thank you, all the best.